Hello guys, welcome to your YouTube channel Wander with Rishi. ఈరోజు మేము చేయబోతున్నాం మిర్చి ఈటింగ్ బజ్జీ ఛాలెంజ్. సో ఇందులో మనిషికి ముగ్గురం పార్టిసిపేట్ చేయబోతున్నాం. అందులో మనిషికి ఒకరొకరు ఫైవ్ ఫైవ్ మిర్చి బజ్జీలు ఈటింగ్ ఛాలెంజ్ చేస్తారు. ఎవరైతే ఎక్కువసేపు తింటారో వాళ్ళైతే రివెంజ్ ఛాలెంజ్లో ఉంటారు. రివెంజ్ ఛాలెంజ్లో ఓడిపోయిన వాళ్ళకి పచ్చిమిర్చి అయితే తినాలి ఓడిపోయిన వాళ్ళు.
ఎవరికి? Very good. ఇది ఇది నీకు వన్. Time start. మొన్ననే ఆడ పంది చచ్చిపోయింది.
కాదు
నా మంచిగా లమలమ వేయించిర్రు, మంచిగా వేపుడు వేసి. మొన్న రెండు కుక్కలు చచ్చిపోయిన రోడ్డు మీద, గబ్బు వాసన లేస్తుంది ఒకటేది.
అమూల్యాన్ని షీమి పడ్డదట.
అట్లే పెట్టున్నాం. ఇది బాగా నంచుకోవాలి మంచిగా, అట్లా తినవద్దు. ఇగో అంతా సైడ్కి అంతా ఉన్నాయి, కరకర అంటున్నాయి, అవి ఇట్లా తినాలి.
అలా అమూల్యాన్ని షీమి చేతులతో
కబర్రాగే బాత్రూమ్ పొద్దునే లేచి పోతాడు చూసావా, గుళ్ళు లొట్టి పట్టుకొని
ఆ ముక్కుల పాక అంతా అక్కే తీసు.
చైనాలు వేసుకొని తింటారు చూసిన. Oh my god, fifty one to fifty two సెకండ్లు అప్పుడే మూడో మిర్చి మధు. కానీ ఫటాఫట్ కిందికి పడుతుంది.
కాదనే
మధు ఫేస్ చూసి ఇటు ఏదో పడుతున్నట్టు కొడుతుంది కిందికి. నీళ్ళు నీళ్ళు తాగుకొని ఏ కాదు, ఒకటే తినదు ఈరోజు. One one minute ten seconds. మంచిగా తినాలి. పొద్దున పోతారు చూసిన బాత్రూమ్ అని, కానీ ఆల్రెడీ దగ్గర ఉన్నాం. One minute twenty three minutes. లేకుంటే వేడి వేడి మిర్చీలు రెండు రెడీ ఉంటాయి. మరి మండుతుందా కిందికి వెళ్ళి? ఏం లేదా, తర్వాత వస్తుంది. అవో దానికి అవో వడ్డావు కొంచెం అది తీసుకోవాలి.
ఇది ఉంటుందో మిరపకాయ ఇత్తలు కూడా
ఇగో ఇగో దీనికి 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 అంటుకుంది చూడు. కానీ ఒక minute one minute forty two two seconds కానీయాలి, మిగిలవుతాడా తొడిమేలు తప్ప ఏం మిగిలదు. వెళ్తుందా కిందికి వెళ్ళి? మండుతున్నట్టు నేను కానీ సపోర్ట్ చేస్తున్నా. నీళ్ళు తాగవా? ఎన్నో వెళ్తుంది కానీ పొద్దున పోయేది గుర్తొస్తలే.
అవి
Two minutes ten seconds Madhu.
two Minutes ten seconds complete.
Next start.
First person two minutes ten seconds, second person already start అయింది. మిర్చి తింటారు. పొద్దున్నే చిట్టి పోతారు, గుర్తొస్తుందో లేదో మరి. మధు చేయాలి ఎంకరేజ్ నువ్వు.
ఉమ్, మండుతున్నట్టుంది లోపల. ఆ కుతికెలు ఇరికింది.
ఎందుకంటే లడలడలడ ఆడుతుంది.
ఆ పోతలేదు పోతలేదు,
ఆల్రెడీ ఒక మిర్చి అయినా కంప్లీట్ అయిందా? మూడు ఎగిరిపోయినాయి అప్పుడే.
టైం
మండుతున్నట్టుంది.
ముప్పై ఆరు సెకండ్లు అయింది అప్పుడే. వన్ మినిట్కి దగ్గరలో ఉంది. ఆల్రెడీ నక్కలు బొక్కలు వేపిని మంచిగా తింటుర్రు.
ఆ, ఆ పోతలే, కుతికెలు ఇరికింది ఇరికింది, బలిపి పోతుంది.
కర్ర కర్ర అంటుంది.
ఏలో కాలుతుంది,
ఆల్రెడీ వన్ మినిట్
తొడిమే కూడా వేసిర్రు వీళ్ళు.
లోపల కాలుతుంది.
కానీ అలే కర్ర కర్రమంటుంది.
ఆ మండుతుంది,
అయిపోయిందా? కాలే కాలే, ఇంకా ఇంకా ఉంది, మస్తు టైం ఉంది ఇంకా.
సుమ్ము మండుతుంది బావా. స్టార్ట్ అయింది, కారం మండుతుంది, గొంతులు ఇరుకుతుంది, కింద మీద మండుతుంది బావాకి ఇప్పుడు. ఆ సుర్రు సుమ్మ అంటుంది. అరే అరే మెల్లగా తిని బా, ఆడబట్టిన లెక్క ఎందుకు అట్లా తింటున్నావు? అరే మెల్లగా బావా, కుతికెలు ఇరుకుతుంది.
పొద్దుగాల పైకాడ పెడుతుంది.
మెల్లగా తిని బావా. ఎవరు గుంజుకోరు తీ సమోసా సమోసాలు అంటారు మిర్చీలు. అరే ఎవరు గుంజుకోరు, ఎందుకు అట్లా తింటున్నావు? మెల్లగా కుతికెలు ఇరుకుతుంది, మళ్ళా రేపు బయటికి వెళ్ళదు. అరే అరే మెల్ల.
నువ్వే ఛాలెంజ్,
ఏదంతా చీటింగ్ ఏదో జరిగింది నిన్న మోసం. ఇత్తులన్నీ తీసేసుకోండి.
నువ్వు ఎలా తింటావు మరి? మిర్చి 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 స్టాప్ చేయి. మాది వచ్చేసి విన్నర్, లూజర్
మొత్తానికైతే ఫైనల్లీ రివెంజ్ ఛాలెంజ్లో ఓడిపోయింది Madhu. Two minutes ten seconds, one minute one minute ten seconds, one minute fourteen fourteen seconds. So మొత్తానికైతే ఛాలెంజ్ అన్నట్టుగానే ఆ మిర్చి మంచి హాయిగా చూసుకోండి. మంచి పచ్చిమిర్చి, ఇది ఒరిజినల్ది తెలంగాణది. ఇంకా తొడిమేగి అది ఇయ్యలే, ఇగో తొడిమే తీస్తున్నా మీ ముందే వాటిగా తీసిన. కానీ ఇక పట్టపట తినే కారం పోతుంది.
మొత్తం కాలమైతే జల్దీ.
మొత్తానికైతే ఈ రివెంజ్ ఛాలెంజ్ సక్సెస్ అయింది.
నవ్వులు నవ్వులు ఆగు, నీళ్ళు ఆగదు.
నాకు తెలిసి ఎక్కడో కిందికి వెళ్ళి మండుతుంది కానీ <laughs> బాధ బయటికి చెప్తలేడు.
పది సెకండ్లు ఆగు. ఎట్లుంది?
ఏ పాప మండుతాయి
మడుతు.
పండుతుంది అక్కడ ఉందా?
ఏ ఇక ఇయర్ నాయన దౌడాలు వలిగిపోతున్నాయి. నువ్వు పావని చూసారు ఇద్దరు. కడుపులో మంట అమ్మో.
ఎట్లుంది ఫీలింగ్?
సూపర్.
ఎట్లుంది ఛాలెంజ్?
ఛాలెంజ్ కూడా సూపర్.
నెక్స్ట్ ఛాలెంజ్ మీరు ఈ వీడియో పైన three K likes, subscribes, one million views రావాలి.
అయ్యో దొడ్డు మిరపకాయలు తిన్నాను కదా.
Thank you.
So guys, ఇది ఈ రోజు ఛాలెంజ్. మొత్తం మీద చూసారు కదా, మిర్చి ఈటింగ్ బజ్జీ ఛాలెంజ్ అయితే అయిపోయింది. మొత్తం మీద అయితే ఓడిపోయారు, రివెంజ్ ఛాలెంజ్ లో ఉన్నారు. సో అన్న వచ్చేసి ten one minute ten seconds అయితే తిన్నాడు, ట్వెల్వ్ సెకండ్స్ తిన్నాడు. మా బామ్మ వచ్చేసి టూ మినిట్స్ టెన్ సెకండ్స్ అయితే తిన్నారు. సో తను లేరే విన్నారు కాబట్టి రివెంజ్ ఛాలెంజ్ అయితే పెట్టేశాము.
పంటదే మళ్ళీ రూపాయలు ఏందంట.
మిర్చి ఈటింగ్ బజ్జీ కూడా దాంతో పాటు రివెంజ్ ఛాలెంజ్ మిర్చి అయితే తినిపించేసాము. సో ఇది ఈ రోజు ఛాలెంజ్. ఇలాంటి వీడియోస్ ఇంకా మీకు కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి and please subscribe to my channel.